హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అంతా కూడా స్వామివారి దయ వల్ల బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని చూపించబోతున్నాను. కార్తీక మాసంలో ఏకాదశి తిథి రోజు కానీ పౌర్ణమి తిథి రోజు కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి నెల ప్రతి వారం కూడా విశేషంగా పూజ చేయవచ్చు. ఆయనకి తిథి, వారం, నక్షత్రం అనే పట్టింపు లేకుండా ఎవరు అయినా ఎటువంటి వారైనా పూజ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్తగా గృహప్రవేశం చేసినప్పుడు వివాహం అనంతరం ఈ సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు. సంతానం లేనివారు సంతానం కలిగితే ఈ వ్రతము చేసుకుంటాము అని దండం పెడితే వారికి సంతానం కూడా కలుగుతుంది. రోగగ్రస్తులు రోగం తగ్గాలని ఈ వ్రతము చేసుకుంటాము అని నమస్కరిస్తే వారికి ఆ రోగం నయమవుతుంది. ఇది మనం ఆ కథలోనే విన్నాం. ఇంకా అనేక రకాలుగా ఏ ఏ బాధలు ఉన్నా ఆ బాధలన్నింటినీ తొలగించి మనకు సర్వశ్రేయస్సును కలిగించే వ్రతము ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతము. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఇంకొకటి ఏమిటంటే మనకు కథలో చెప్పినట్టు శక్తి లోపం ఉన్నా పర్వాలేదు, కానీ భక్తి లోపం ఉండకూడదు. సత్యనారాయణ స్వామి వ్రత కథలో కూడా అన్నీ తెలియచేశారు. మీరు ఎప్పుడైనా సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గరకు వెళ్ళినా లేకపోతే మీరు చేసుకున్న కథ విన్న తర్వాత ప్రసాదం తప్పకుండా తీసుకోండి.